తమ్మినేనికి సీఎం రేవంత్ పరామర్శ. హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సిపిఐ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రాన్ని శుక్రవారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరామర్శించారు. ఆయన ఆరోగ్య వివరాలను అడిగి సీఎం తెలుసుకున్నారు. ఏఐజీ ఆసుపత్రి చైర్మన్ నాగేశ్వర్ రెడ్డి ఇతర వైద్యులను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నారు. వారి పట్ల సీఎం ఆ సంతృప్తి వ్యక్తం చేశారు. తమ్మినేని త్వరగా కోలుకోవాలని, ప్రజాక్షేత్రంలోకి తిరిగి రావాలని రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. ఈ సమయంలో పలు రాజకీయ ఇతర అంశాలు వారి మధ్య చర్చకు వచ్చాయి. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసినప్పుడు ఇచ్చిన విజ్ఞానపరమైన విజ్ఞానప విజ్ఞాపన పత్రంలోని సమస్యల పరిష్కారం ఎంతవరకు వచ్చిందని తమ్మినేని ప్రస్తావించారు. వాటిని పరిష్కరిస్తామంటూ సీఎం హామీ ఇచ్చారు. అయితే రాష్ట్రంలో తమ్మినేని చేపట్టిన మహాజన పాదయాత్రలో పాల్గొన్నట్లు గత స్మృతులను రేవంత్ రెడ్డి గుర్తు చేశాడు. ఏఐజీ ఆసుపత్రిని సందర్శించిన వారిలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సిపిఆర్ఓ అయోధ్య రెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వీరయ్య, జూలకంటి రంగారెడ్డి, పోతినేని సుదర్శన్ మిగతా వాళ్ళందరూ ఉన్నారు. మొత్తానికైతే tammineni virabadram ఆరోగ్యం తొందరగా కోలుకొని రానున్న లోక్సభ ఎన్నికలకు సంబంధించిన విషయంలో ఆయన కూడా ప్రజాక్షేత్రంలో వచ్చి లోక్సభ ఎన్నికల్లో మరి ప్రజా పార్టీని, ప్రజల పార్టీగా పేరు పొందినటువంటి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకోవడం జరిగిందని తెలుస్తుంది. మరి ఏది ఏమైనా కూడా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి tammineni virabadram గారు మరి చాలా సీరియస్గా ఉన్నారు. నలభై ఎనిమిది గంటల వరకు ఏమీ చెప్పలేమని చెప్పేసి డాక్టర్లు చెబుతున్నారు అనే అంశం దగ్గర నుండి ఈరోజు కోలుకొని మళ్ళీ ప్రజల్లోకి రావడం అనేది, ఎందుకంటే ప్రజానాయకులు ఎక్కువ రోజులు బతకాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎవరు పడితే వాళ్ళే రాజకీయాలను భ్రష్టు పట్టించేటువంటి నాయకులు ఎక్కువ రోజులు బతికితే రాజకీయాలు సర్వనాశనం అవుతున్నాయి. మరి ప్రజానాయకులుగా పేరున్నటువంటి ప్రజల కోసం ప్రజా ఉద్యమాలు చేసేటువంటి సిపిఎం, సిపిఐ లాంటి నాయకులు తప్పకుండా ఎక్కువ రోజులు ప్రజా పోరాటాలు చేస్తే ప్రజలకు ఎంతో కొంత న్యాయం, వాళ్ళు ఉన్నన్ని రోజులు ప్రజల కోసమే పోరాటం చేస్తే తప్పకుండా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి నాయకులు ఎక్కువ రోజులు బతకాలని చెప్పేసి అయితే రేవంత్ రెడ్డి కూడా నిన్న అక్కడ డిస్కషన్లో మాట్లాడడం జరిగింది. టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి బాధ్యతల స్వీకరణ, సభ్యులుగా అనితా రాజేంద్ర, యాదయ్య, పాల్వాయి రజనీకుమారి. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి శుక్రవారం బాధ్యతలను స్వీకరించారు. అంతకుముందు హైదరాబాద్లోని రాజ్భవన్లో గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఆయనతో పాటు సభ్యులు అనితా రాజేంద్ర, ప్రొఫెసర్ ఎన్ యాదయ్య, పాల్వాయి రజనీకుమారితో ప్రమాణం చేయించారు. అనంతరం వారు కూడా బాధ్యతలను స్వీకరించారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా టీఎస్పీఎస్సీ కార్యాలయంలో చైర్మన్ మహేందర్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీఎస్పీఎస్సీ కార్యదర్శి అనితా రామచంద్రన్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. టీఎస్పీఎస్సీ చైర్మన్తో పాటు ఐదుగురు సభ్యులను ఎంపిక చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్రతిపాదనను గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ గురువారం ఆమోదించిన విషయం తెలిసిందే. టీఎస్పీఎస్సీకి కొత్త పాలక మండలి రావడంతో ఉద్యోగ నియామకాల ప్రక్రియ వేగవంతమవుతుందని నిరుద్యోగులు ఆశిస్తున్నారు. మొత్తంగా చైర్మన్ పదవికి బి జనార్దన్ రెడ్డి గత నెల పదకొండున రాజీనామా చేయడం జరిగింది. కొత్తగా మహేందర్ రెడ్డి చైర్మన్గా ఎంపికయ్యారు. మరి ఈ పాల్వాయి రజనీ కుమారి అనే ఆమె మీద దాదాపు నెల రెండు నెలలు అవుతుంది కావచ్చు, ఎలక్షన్లకు ముందేమో ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరింది, ఇలా టీఎస్పీఎస్సీ డైరెక్టర్గా ఎంపికైంది. మరి మొత్తానికి అయితే మరి పాల్వాయి రజనీ కుమార్ లాంటి ఆ వ్యక్తులకు ఉన్నటువంటి అదృష్టం అందరికీ ఉండాల్సిందిగా ఉంటే బాగుండు. ఎందుకనంటే టీఎస్పీఎస్సీ సభ్యులుగా ఉండడము, టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి గారు ఆల్రెడీ ఆయన డీజీపీగా చేసిండు, తర్వాత రిటైర్డ్ అయిపోయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ ఈరోజు అక్కడ పెట్టడం జరిగింది. మరి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే బాగుంటుందని చెప్పేసి ముందుగా భావించినప్పటికీ కూడా ఎవరు ఈ ఆరేళ్ల పాటు ఐదేళ్ల పాటు ఈ పదవుల్లో ఉండి మళ్ళీ మీ పదవులకు మీరు వెళ్ళిపోండి అని చెప్తే ఎవరు ఉంటారు అని చెప్పేసి ఆలోచన చేసి మాజీ డీజీపీని అయితే తీసుకురావడం జరిగింది. మరి మొత్తానికైతే టీఎస్పీఎస్సీ చైర్మన్గా మహేందర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మరి అంతకుముందు జరిగినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో పేపర్ లీకేజీకి సంబంధించిన విషయంలో పేపర్ లీకేజీ కేసును మరి మరి తెరమీదికి తీసుకొచ్చి పేపర్ లీకేజీలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ భాగస్వాములు ఎవరు, ఎంతమంది ఉన్నారు, ఎట్లా జరిగినాయి, అంతకుముందు ఇంకేమన్నా పేపర్ లీకేజ్ జరిగినాయి, ఎట్లా జరిగినాయి అని మొత్తాన్ని ఇప్పుడు మరి డీజీపీ మహేందర్ రెడ్డిగా బా బాధ్యతలు స్వీకరించిన బాధ్యతలు తీసుకొని ఆ వాటిని ఎంతో కట్టుదిట్టంగా చేసినటువంటి డీజీపీ మహేందర్ రెడ్డి ఇప్పుడు డైరెక్టర్గా చైర్మన్గా అయింది కాబట్టి మరి ఇక్కడ కూడా ఆ రకంగా డీజీపీగా చేసినటువంటి మార్క్ ఏదైతుందో ఆ మార్క్ని ఇక్కడ చూపిస్తారా లేదా అని కూడా అర్థం కాని విషయం. ఎందుకనంటే టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ కేసు ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆ లీకేజ్ కేసుని ముందు పెట్టుకుని వాళ్ళందరిని అరెస్ట్ చేస్తానని చాలా చాలా మంది నిరుద్యోగులు అనుకున్నప్పటికీ ఇప్పటి వరకు కూడా ఆ విషయంలో ఎలాంటి ముందుకు పోయినటువంటి అంశం కనబడట్లేదు. మరి ఇప్పుడు మహేందర్ రెడ్డి బాధ్యతలు తీసుకున్నాడు, మరి ఆయన డీజీపీగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి కాబట్టి ఆ పేపర్ లీకేజ్ కేసులో ఎవరెవరు ఉన్నారు ఏంది అనేది బయటికి తీసుకొస్తారా తీసుకురారా అనే అనే అంశం ఆయన ముందున్నది. రెండవది ఇప్పుడు గ్రూప్ టూ ఎలక్షన్ గ్రూప్ టూకి సంబంధించిన విషయంలో కూడా ఎలక్షన్ ముందు రద్దు కాబడినటువంటి ఎన్నిక అవి ఏవైతే ఉన్నాయి ఎగ్జామ్స్, ఆ ఎగ్జామ్స్ కూడా ఇప్పుడు కొనసాగిస్తారా, మళ్ళీ మళ్ళీ షెడ్యూల్ ఇస్తారా, ఏం జరుగుతుంది ఏంది అనేది కూడా ఆయన చూసుకోవాల్సిన అంశం. దాంతోపాటు ఉద్యోగాల కల్పనకు సంబంధించిన విషయంలో ఎన్ని రోజులలో ఉద్యోగాల కల్పన చేస్తారు, ఇప్పుడు అర్జెంట్గా రాష్ట్రం మొత్తం ఇప్పుడు టీఎస్పీఎస్సీ అయిపోయి చూస్తుంది. నిన్న మొన్నటి వరకు దానికి సంబంధించిన కమిటీ లేదు, చైర్మన్ లేడు అని చెప్పేసి తప్పించుకున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేపు ఏం చేయబోతుంది ఆయన కొత్త చైర్మన్గా తీసుకున్న తర్వాత అనేది మనం చూడాల్సిన అంశం.